నేను ఇంటరప్ట్ చేస్తున్నాను. పాపారావు గారు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ప్రస్తుతం పరిపాలనలో ఉన్న ప్రభుత్వం ఏదైతే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా పాలించారో 59 నెలల పాలనని రెఫరెండంగా అడుగుతున్నాను, నేను మీకు ఏమన్నా మంచి చేశానంటేనే నాకు ఓటేయండి అని చెప్పి చాలా స్పష్టంగా నేరుగా ఆయన పిలుపునిచ్చారు. ఇప్పుడు నాకు రాజా గారు చెప్తున్న ఎగ్జాంపుల్ చూస్తే మరి ఇంతమంది సంక్షేమ పథకాలు తీసుకుని అంటే నవరత్నాలతో పాటు ప్లస్ 48కి పైగా సంక్షేమ పథకాలు దేశంలో ఏ రాష్ట్రంతో కంపేర్ చేసుకున్నా కూడా బ్రహ్మాండమైన పథకాలు ఇచ్చారని వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ ముఖ్యమంత్రి కానీ చెప్తూ ఉన్నారు. కానీ మరి ఆలపాటి రాజా గారి అబ్జర్వేషన్లో ఒక అంటే ఎవరైనా అందరూ సమానమే, కానీ కులాలకు సంబంధించి ఇంకా మనం రాజకీయాల్లో లేకపోతే వాళ్ళు ఇంకా కొంత వెనకబాడి ఉన్నారు కాబట్టి మనం ప్రస్తావించుకుంటున్నాం అంతే. మరి ఎందుకు ఆ బెనిఫిషరీస్ బాగా పొందిన వాళ్ళలో కూడా ఇటువంటి ఆలోచన కానీ లేకపోతే ఇటువంటి ఒక భావన కానీ రావడానికి కారణాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి
మంచి ప్రశ్నే సార్, నాకు అప్రోప్రియేట్ కూడా నాకు బాగా.
sir?
సరే, ఆలపాటి రాజా గారు ఒక్క ఎగ్జాంపుల్ చెప్పారు, దాని మీద నేను ఒక్కదాని మీద నేను డిపెండ్ అవ్వలేను. కానీ సరే, ఆయనకి అది జనరల్గా ఒక ట్రెండ్గా ఆయనకు అనిపించి ఉండొచ్చు.
To take off.
నేను చెప్తుంది ఒకటే, ఇక్కడ స్పష్టాతి స్పష్టంగా మనకు ఒక నానుడిలాగా లేకపోతే ఒక విమర్శలాగా వినపడే ఒక సామెత లాంటిది ఉంది. ఏంటంటే కూటికి పేదనైనా కులానికి పేదన కాదు అని. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈరోజు కుల భావన, కుల ఐడెంటిటీ చాలా చాలా ప్రగాఢంగా విపరీతంగా వ్యాపించింది. ఇప్పుడు పెద్దలందరూ చెబుతున్నటువంటి హైదరాబాద్ నగరం నుంచి వెళ్ళిన 20 లక్షల మంది, 25 లక్షల మంది వెళ్ళారు. అందరూ ఒకే కారణంతో వెళ్ళి ఉండరు, అది కూడా లేదు. పైగా అందరూ కూడా వెళ్ళింది టీడీపీకే ఓటేయటానికి కాదు, కొంతమంది వైసీపీకి ఓటేయటానికి కూడా వీళ్ళలో కొంతమంది అటు కొంతమంది ఇటు వెళ్ళారు. ఈ పోలరైజేషన్ జరగటానికి గత నెల రోజులుగా ఇక్కడ అటు రెండు పార్టీల వాళ్ళు ఇక్కడ సమావేశాలు పెట్టి వీళ్ళందరినీ మాకు ఓటేయమని చేయటం, మొబిలైజ్ చేయటం, వందలాది బస్సులు నడపటం, అలాగే ఆ కార్లు ఇట్లాంటివన్నీ పెట్టి చాలా భారీ ఎత్తున జరిగింది. దీనిలో ఏంటంటే ఓవరాల్గా ఇక్కడ తెలంగాణలో నేను గమనిస్తున్న వాటిల్లో, ఇక్కడ నేను హైదరాబాద్లో ఉన్నా కాబట్టి ఇక్కడ ఏంటంటే ఆంధ్రప్రదేశ్ నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఇక్కడ అస్తిత్వం కంటే కూడా ఒక కుల భావనతో అక్కడ రాజకీయాల మీద ఇక్కడ చాలా మందికి ఆసక్తి ఉంది. ఇట్లా Andhra Pradesh నుంచి వచ్చిన వాళ్ళలో, ఇక్కడ ఉన్న వాళ్ళలో అందరినీ అంటలో నేను, కానీ అక్కడ రాజకీయాల కంటే ఇక్కడ రాజకీయాల కంటే కూడా తెలంగాణలో హైదరాబాద్లో ఉన్న ఇక్కడ స్థానిక రాజకీయ
Okay, అదేలేండి. ఈవెన్ హైదరాబాద్లో కాదు విదేశాల్లో కూడా, ఈవెన్ అమెరికా, లండన్ ఇక్కడ కూడా మనం చూస్తూ ఉన్నాం అటువంటి పరిస్థితి.
అదే. కాకపోతే వీళ్ళు మనకి అంటే నేను దయచేసి ఎవరిని విమర్శించడానికి కాదు, వీళ్ళలో మంచి ఉద్దేశాలు ఉన్న వాళ్ళు లేకుండా ఉంటారు, ఖచ్చితంగా ఉంటారు.
అవును,
కానీ ఒక ఎన్ఆర్ఐ వచ్చి, ఎన్ఆర్ఐ what right అంటే ఏ ఏ ఎన్ఆర్ఐ అనగానే ఏమన్నా దేవుడా? హైదరాబాద్ నుంచి వచ్చి అక్కడ జనానికి చెప్పడానికి వీళ్ళు ఏమన్నా దేవుళ్ళ? వాళ్ళు అందరూ మనుషులే కదా. వీళ్ళు ఎందుకు మనం అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నాం? ఒక ఎన్ఆర్ఐ వచ్చి చెప్పిన దానికి ఎందుకు ఇంపార్టెన్స్ ఇస్తున్నాం?
అంటే ఎఫర్ట్స్
ఒక హైదరాబాద్ నుంచి దిగి చెప్పిన IT ఆగండి ఒక మాట, IT ఎంప్లాయీకి మనం చెప్పండి.
efforts గురించా అంటే ఎఫర్ట్స్ గురించా పరిగెట్టుగా అది అక్కడి నుంచి వచ్చి ఆ పార్టీయా లేకపోతే ఓటేయాలనా, అంటే ఆ ఎఫర్ట్స్ని కన్సిడర్ చేయాలనా?
కాదు కాదు, చాలా సందర్భం నేను ఒకటే చెబుతున్నాను సార్, దయచేసి నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు నేను వర్గ పోరాటాన్ని దీని గురించే కాదు, వర్గం అనేది ఒకటి ఉంది సహజంగా సమాజంలో. సమాజం అనేది మనం మామూలుగా జనరల్గా మాట్లాడతాం, కానీ సమాజంలో ఉన్నటువంటి రాజాగారికి బాగా తెలుసు. రాజాగారి గతంలో మేమంతా ఒకప్పుడు ఒక బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళమే. సరే, ఆయన ఒక దారి తీసుకున్నారు, నేను ఇట్లాగే ఏదో ఏ రాజకీయాలు లేకుండా ఇట్లా భావజాలం అట్లాగే.
అదేలేండి, యా యా
సరే, ఏదైనా ఏంటంటే సమాజం అనగానే సమాజం అంతా ఒక ముద్ద కాదు.
అంతే కదా,
సమాజంలో రకరకాల భిన్న ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి భిన్నమైన రాజకీయ పార్టీల నుండి కొట్లాడుకుంటున్నాయి. భిన్న జనాల తరఫున భిన్నమైన రాజకీయ పార్టీలు ఎందుకు కొట్లాడుకుంటున్నాయి, ఒకే రాజకీయ పార్టీ ఎందుకు లేదు సమాజానికి అంతా?
అంతే కదా.
ఎందుకంటే భిన్నమైన ప్రయోజనాలు ఉన్నటువంటి భిన్నమైనటువంటి వర్గాల ప్రజలు ఉన్నారు కాబట్టి భిన్నమైన రాజకీయాల్లో భిన్నమైన రాజకీయ పార్టీలు కొట్లాడుకుంటున్నాయి. దీనిలో ఎన్ఆర్ఐ ఎవరు? ఎన్ఆర్ఐ ఖచ్చితంగా ఏంటంటే కులాలు ఇవన్నీ పక్కన పెడితే ఎన్ఆర్ఐ అంటే ధనవంతుడు. మన సమాజంలో ఈ రోజు ధనవంతుల పట్ల ఒక ఆరాధన అనేది అన్ని చోట్ల నడుస్తుంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో కానీ ఇలాంటి చోట్ల చాలా ఎక్కువగా ధనవంతుల పట్ల ఆరాధన, పచ్చనోటు పట్ల ఒక ఆరాధన అనేది ఒక సహజమైనటువంటి వర్గ పోరాటం అందుకే కానీ వెంటబట్టింది. కమ్యూనిస్ట్ పార్టీలు కూడా అందుకే దెబ్బతిన్నాయి. ధనవంతుల పట్ల ఆరాధన అనేది ఒకటి నడుస్తున్నప్పుడు ఎన్ఆర్ఐ మాటకు ఆ వాల్యూ ఉందనేది కూడా ఇక్కడ నిజం. కానీ ఎన్ఆర్ఐ మాటకు మనం వాల్యూ ఇస్తే ఎన్ఆర్ఐ అందరూ చెడు చెబుతున్నారు అనుకోండి, నేను చెప్పట్లా, మళ్ళీ I'm not talking జనరలైజ్డ్గా. NRI మాటకు వాల్యూ ఇస్తే ఎన్ఆర్ఐ ఏ కోణం నుంచి చెబుతాడో, ధనవంతుడి కోణం నుంచి చెబుతాడు. అది ఒక సామాన్యుడు పేదవాడికి అది అనుకూలిస్తుందా, అనుకూలమా? అలాగే హైదరాబాద్ నుంచి వెళ్ళిన వాళ్ళలో చాలా మంది IT ఉద్యోగస్తులు, బాగా సెటిల్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు, ఎక్కువ మంది వీళ్ళు ఉన్నారు. వీళ్ళ ప్రయోజనాలు అక్కడ సామాన్య పేద ప్రయోజనాలు అన్నిసార్లు ఒకటే అవుతాయా? ఇన్ని ప్రశ్నలు ఉన్నాయి. కానీ కులం అనేది వీటన్నిటినీ కప్పేసి, కులం అని వచ్చిన తర్వాత ఏమైందంటే కూటికి పేదనైనా కులానికి పేదన కాదనుకున్నప్పుడు ఇట్లా జనరల్గా ఒక తన ప్రయోజనాలకు తనే వ్యతిరేకంగా పనిచేసుకునేది అన్ని కులాల్లో కూడా ఏర్పడుతుంది. తన ప్రయోజనాలకు తానే వ్యతిరేకంగా, తనకి తనే నష్టం చేసుకునే విధంగా పనిచేసుకునేది అనేది జనాల్లో వాళ్ళకు వాళ్ళే డ్యామేజ్ చేసుకునే విధంగా ఇది ఒక మాయతెరలు గమ్మినట్లుగా నడుస్తున్నటువంటి కాలం ఇది. కాబట్టి ఏంటంటే వర్గ పోరాటాల కాలం కాదు ఇది.
రైట్.
అందుకే దానిలో ఏంటంటే ఇప్పుడు ఎన్ఆర్ఐ రాగానే ఎన్ఆర్ఐ చెప్తే what if is NRI what for me, నాకేంటి ఎన్ఆర్ఐ అయితే ఎందుకు నా దేవుడా? ఎన్ఆర్ఐ కూడా మనిషే కదా, ఆయన దగ్గర కాస్త డబ్బులు ఎక్కువ ఉన్నాయి, కాస్త ఎక్కువ చదువుకుంటే అమెరికా పోయాడు, ముందు పోయాడు, కాస్త ఎక్కువ డబ్బులు. నేను why should I respect an NRI, why should I respect an IT employee? నేను వాళ్ళకి ఎందుకు రెస్పెక్ట్ ఇవ్వాలి? నా ప్రయోజనాలు మర్చిపోయేది ఎందుకు అవసరం
నో సి అది కాదు, అంటే కాదు ఇక్కడ రెస్పెక్టా డిస్రెస్పెక్టా అని కాదు. సో ఇప్పుడు వాళ్ళ కాదు సార్, ఇప్పుడు ఈ ప్రజాస్వామ్యంలో
మరి అదే కదా మీరు why should I blindly adore them? వాళ్ళు వచ్చి చేశారు, వాళ్ళు వచ్చి చేశారు, వాళ్ళు వచ్చి చేశారు, వాళ్ళు ఎవరు దేవుళ్ళా?
సి
ఆంధ్రప్రదేశ్లో ఉన్న మామూలు మనుషుల కంటే వీళ్ళు ఎట్లా ఎక్కువ దేవుళ్ళు అవుతారు? వాళ్ళు వీళ్ళు మనుషులే కదా.
ఒకసారి ఆలపాటి గారు ఏదో చిన్న చిన్న అబ్జర్వేషన్, ఆయన ఏదో ఒక నిమిషం, ఆయన ఏదో చెప్పండి సార్ ఆలపాటి గారు.
చెప్పను.
అంటే పాపారావు గారు చెప్పే దాంట్లో ఒకటేంటంటే కాలానుగుణంగా కొన్ని మార్పులు జరిగినాయి.
అవును,
ఆ మార్పుల్ని మనం గమనించినట్లయితే స్టిల్ అపార్థైడ్ వైట్ బ్లాక్ కి lot of distinction still it is going on. White ని చూడంగానే రెస్పెక్ట్ ఇచ్చినంత బ్లాక్ ఎవరు అంటే బాహ్య ప్రపంచంలో గమనంలో తీసుకోవాల్సింది ఎన్ఆర్ఐ అనగానే పాపారావు గారు చెప్పినట్టుగా అన్ని రకాల హంగులు కలిగిన వాడు ఇతను గొప్పవాడు అనే భావంతో స్టార్ట్ అయింది.
రైట్. ఎనీవే,
అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే అండి, ఇందాక మీరు దాన్ని పాపారావు ఎందుకు టచ్ చేయట్లేదు నాకైతే తెలియదు, కానీ టచ్ చేస్తా ఉన్నారు కానీ దాన్ని పూర్తిగా రావట్లేదు. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ ఈ రోజు నేను చెప్పేది కాదండి, ఆ రోజున డాక్టర్ రామ్ మనోహర్ లోహియా గారు చాలా స్పష్టంగా చెప్పాడు, దారిద్ర్య నిర్మూలన అంటే ఒక సంక్షేమం అనే, అయితే ఈ పాలన సంక్షేమం అనే ముసుగేసుకుంది, సంక్షేమం జరగట్లే ఇక్కడ. సంక్షేమం అనే ముసుగులో ఏం చేస్తాం అయినప్పటికీ కూడా అది కూడా నేను సంక్షేమం అనే భావనకి వాళ్ళు అనుకుంటే దారిద్ర్య నిర్మూలనతో మనుషుల్లోని ఇతర భేద భావాలు వాటంతటి అవి అదృశ్యం అవుతాయని నమ్మేవాళ్ళు చాలా పొరపడుతున్నారు. దారిద్ర్యాన్ని నిర్మూలన కోసం మనం ఏదో చేస్తున్నాము, 10,000 ఇస్తున్నాం, 14,000 ఇస్తున్నాం, 15,000 ఇస్తున్నాం అని పేదవాడిని పేదవాడిగానే చెప్పు కాలు కింద చెప్పులాగా వచ్చే ప్రయత్నం.
కానీ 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 ఆలపాటి గారు, ఇక్కడ నాకు
ఇక్కడ ఒక్క నిమిషం సార్, నేను చెప్పేది రాజు పేద సినిమా చూపిస్తున్నారు, రాజు పేద సినిమా చూపిస్తున్నారు.
చిన్న అబ్జెక్షన్ ఏంటంటే, కాదు రాజు పేద సినిమా కాదు, ఇప్పుడు కూటమి, ఇప్పుడు మీరు ఇవాళ అంతకు మించి ప్రామిసులు చేశారు కదా, మేనిఫెస్టో రెండు నా దగ్గరే ఉన్నాయి.
నో నో నో, ఇక్కడ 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 నేను చెప్పేది ఏదండి, దీంతో పాటు నేను ఎందుకు చెప్తున్నా అంటే ఈ అంశాన్ని సంక్షేమంతో పాటు సామాజిక న్యాయాన్ని కూడా వాళ్ళలో ఆ భావాన్ని ఉండేలాగా చేయగలిగితే దారిద్ర్య నిర్మూలనతో పాటు సామాజిక న్యాయం, నేను మనిషిని, నేను మానవుణ్ణి, నేను నా జీవితాన్ని ఏ రకమైనటువంటి అసహనంతో కూడినటువంటి జీవనం చేయట్లేదు, స్వేచ్ఛగా భావ స్వాతంత్రాన్ని నేను వ్యక్తం చేసుకుంటున్నాను.
Okay okay right. His own identity, his own identity and self respect.
Yes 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 yes, that is what exactly needed today.
Right. Chalasani గారు, yeah yeah
అందుకు ఈ రోజున నేను basic ఆ పాయింట్ మీదే పాపరావుని రెస్పాండ్ అవ్వమనేది కూడా నేను కోరుకునేది కూడా అదే.
right right. Chalasani గారు, ఇప్పుడు సరే రేపు ఇవాళ ఓటర్లు ఓట్లు వేసేసారు, అయిపోయింది. ఇంకో గంట 2 గంటలు అయితే మొత్తం పోలింగ్ అంతా ముగిసిపోతుంది. ఇంకో గంటలో మనకి ఓవరాల్గా పోలింగ్ పర్సంటేజ్ కూడా వచ్చేస్తుంది. కానీ ఇప్పుడు నాకు కావాల్సింది ఏంటంటే, రేపు తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి అధికారంలోకి వస్తుందా, లేకపోతే తిరిగి మళ్ళీ వైఎస్ఆర్సీపీ అధికారం నిలబెట్టుకుంటుందా, ఇది I'm least bothered. నాకు కావాల్సింది ఏంటంటే ఆంధ్రప్రదేశ్కి ఇవాళ ఉన్న పరిస్థితి ఏమిటి, రేపు మళ్ళీ తిరిగి జగన్మోహన్ రెడ్డి వచ్చినా, లేకపోతే శ్రీనివాస్ గారు, లేకపోతే మన బీజేపీ మన ఆలపాటి రాజా గారు కూటమి అధికారంలోకి వచ్చినా, what difference it makes, అది చెప్పండి నాకు చలసాని గారు. ఎలా చేయాల్సిన అవసరం ఉంది, ఏం జరగాల్సిన అవసరం ఉంది, నష్టపోయిన దానికి ఏం చేయాల్సిన అవసరం ఉంది
సారీ, నేను ఒక్క మాటనండి దీంట్లో
సార్?
నాకు కనిపించట్లా, కొద్దిగా అది బ్లర్ అవుతోంది మీరు చూపిస్తున్నారు కానీ
సార్ నేను ఏంటంటే నేను మాట్లాడిన దాంట్లో
సరైన డిస్టెన్స్ లో పెట్టండి.
కొంచెం బ్యాక్కి పెట్టండి, కొంచెం వెనక్కి పెట్టండి.
సార్ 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 నేను సార్ సార్ నేను అది ఎందుకు చూపించానంటే శతాబ్దాల చరిత్ర గల అమరావతి మీదంటూ చెంబు నీళ్లు మట్టి ఇచ్చి మొహాన్ని కొట్టి వెళ్ళిపోయిన ఆయన ఇవాళ నా with due respect to other parties, నేను వడ్డే గారు వీళ్ళందరూ కూడా మేమిద్దరం ఎందుకు విభేదించామంటే వడ్డే గారి మీద రెస్పెక్ట్ ఉన్నా ఆయన కాంగ్రెస్ పెట్టి తెలుగుదేశం జనసేన వీళ్ళందరినీ కూడా ఓటమి ఆయన నేనేమన్నా అంటే నాకు అనవసరం. రాష్ట్రంలో నేను స్పష్టంగా చెప్పాను, రాష్ట్రం అంతా మేము చెప్పాం ఉత్తర భారతీయ జనతా పార్టీని ఓడించండి, మిగతా వాళ్ళు ఎవరన్నా సరే నీతి నిజాయితీ ఉన్న వాళ్ళు తెలుగుదేశం కావచ్చు జనసేన కావచ్చు వైకాపా ఎవరికైనా వేసుకోండి అని చెప్పాను. మేము ప్రచారం, నా ప్రచారం క్లియర్గా ఉంది. నేనే వాళ్ళు అడుగుతా ఉన్నాను ఇక్కడ, ఎందుకంటే అక్కడ జనసేన పార్టీ తెలుగుదేశం ఉంది, గౌతమ్ రెడ్డి గారు కూడా ఉన్నారు, గౌతమ్ రెడ్డి గారు వస్తాను ఆయన కూడా అడుగుతాను. ఖచ్చితంగా రేపు పొద్దున పాలన నేను మనం మాట్లాడుకుందాం ఎవరు వస్తారు ఏంటనేది కూడా ఇంతకుముందు వీడియోలో చాలా వీడియోలో చెప్పాను, కన్సిస్టెంట్గా చెప్పాను. లాస్ట్ 1 ఇయర్ నుంచి కనీసం 100 వీడియోలు ఉంటాయి మీరు చూసుంటారు.
ఓకే,
నేను కన్సిస్టెంట్గా ఉన్నాను. మిన్ను వీరికి మేడపడి 70 మంది మారిపోయి ఏం మారుతుంది, 20% ఉండొచ్చు, పోల్ మేనేజ్మెంట్ 2% ఉండొచ్చు తేడా.
అంతేలేండి.
ఇవాళ అది కూడా నేను చెప్తాను, ఎక్సెప్ట్ మహిళలు ఇవాళ మొత్తం బాటిల్ లేక నేను చెప్తున్నాను, ఇది మొత్తం మారిపోయే అవకాశం కనపడుతున్నాయి. కానీ మహిళలు ఏదైతే ఉన్నారో మోర్ దాన్ 60-65% కనుక అధికార పక్షానికి వేస్తే తప్ప, నేను మళ్ళా క్లియర్గా చెప్తున్నానండి, రాష్ట్రంలో అధికార మార్పు తథ్యం, నా అభిప్రాయం అది. సరే కమింగ్ బ్యాక్.
ఓకే, అదేలేండి, అంతే, మీ ఒపీనియనే, నాకు మీ ఒపీనియన్ చెప్పండి.
కానీ మహిళలు నేను చాలా చోట్ల తిరిగాను. సరే నేను ఒకటి చెప్తాను, మారిపోతుంది, మారిపోతే అక్కడ పెద్దలిద్దరు సమాధానం చెప్పాలి, షార్ట్ గానీ బ్రీఫ్ గానీ చెప్పొచ్చు. ఇవాళ గోను సంచీలు మోసే ఉద్యోగం అని చెప్పి 5,000 రూపాయలు చెప్పి 10,000 రూపాయలు శ్రీలంక ఇవన్నీ అయిపోతాయని చెప్పినప్పుడు ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ఎలా ఇస్తారు హామీలు అంటే నేను సంపద సృష్టిస్తాను, అవినీతి అరికడతాను, ప్రతి వాళ్ళు చెప్పే స్టోరీ అది. ఇవాళ 5,000 10,000 అమ్మఒడి 15,000 2,000 కట్ చేసి 13,000 ఇస్తే ఇప్పుడు 30,000 40,000 50,000 18,000 18 ఏళ్ళు నిండిన ప్రతి మహిళకి భారీ ఇంకా బీపీఎల్ కోటా ఉండదండి, అందరికీ 1,500 రూపాయలు చొప్పున సంవత్సరం 18,000. 50 ఏళ్ళు నిండిన బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు అందరికీ కూడా 4,000 రూపాయలు పెన్షన్. ఆ పన్నులకు ఇవ్వాలి కాదంట్లా. మళ్ళీ అక్కడి నుంచి నిరుద్యోగ భృతి కనీసం వాలంటీర్స్ అనేది పెంచుతున్నారు, ఆ 5,000 ఉద్యోగాలు 10,000. నేను అన్న నెంబర్ ఆఫ్ ఇది ఒకటి కాదు, బస్సు ఫ్రీకి తక్కువ అవుతుంది సరే, అయినా సరే దాంతోపాటు గ్యాస్ సిలిండర్ 3 కాదు, రాజారు గారు అయితే పక్కన కాన్స్టిట్యూన్సీలో 4 ఇస్తానన్నారు. నేను అడుగుతున్నాను, సంపద పెంచి ఇవన్నీ పక్కన పెట్టండి, ఎందుకంటే 2012లో నేను చూసాను రాజా గారు ఇలా సమాధానం చెప్పాలి. వారు 2012లో వారు అధికారంలోకి వచ్చి వారు మంత్రి అయినారు.
చెప్తారు.
తర్వాత 2014 జూన్ 8వ తారీఖున ప్రమాణ స్వీకారం చేసినప్పుడు Andhra Pradesh software export less than 1200 crores. Basic software export BPO కాకుండా చంద్రబాబు నాయుడు గారు దిగిపోయేటప్పుడు కూడా 2019 మే 29 ఆఖరి నాటి కూడా సాఫ్ట్వేర్ ఎక్స్పోర్ట్ 1200 కోట్లు. దీని మీద ఎవరు సమాధానం చెప్పట్లా. ఈయన వచ్చారు నేను పొడి చేస్తానని, ఈయన వచ్చిన దగ్గర కూడా ఆ కోటిగుడ్ల అమర్నాథ్ గారు కూడా ప్రయత్నించారు, జరగ 2000 కోట్లు. ఇవాళ నేను అడుగుతున్నాను, మీరు ప్రత్యేక హోదా విభజన హామీలు అటకెక్కిచ్చేసి కనీసం ఉత్తర భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకున్న ముందు నేను పొత్తు పెట్టుకోవద్దంటా, నేను అవనండి వాళ్ళ రాజకీయ పార్టీలు I don't want.
అంతే కదా.
నేను కనీసం చిన్న కండిషన్ విశాఖపట్నాన్ని గుమా వ్యాపారులు అమ్మేసే పరిస్థితి వచ్చినప్పుడు చిన్న కండిషన్ పెట్టుకుని నేను పొద్దు ఏమీ లేకుండా బేషరతుగా డబుల్ ఇంజిన్ ఇంతకు ముందు ఉంది కదా, 4.5 ఏళ్ల పాటు డబుల్ ఇంజిన్ బాగా పనిచేసింది కదా, 4 ఇంజిన్లు పెట్టి నడిపించారు కదా వచ్చిన కొత్తలో మొత్తం. ఇవాళ ఏ విధంగా రాష్ట్ర భవిష్యత్తుని సరే ఎన్నికలు అయిపోయింది. ఇవాళ వీళ్ళు అధికారంలో వచ్చే రెండు పార్టీలు అక్కడ ఉన్నాయి. నేను గౌతమ్ రెడ్డి గారిని కూడా అడుగుతాను, నో వే గౌతమ్ రెడ్డి గారు ఎందుకని పక్క పెట్టి 20 సీట్లు వస్తే కాడి పడేసి దుర్మార్గంగా పక్కన పెట్టి రాష్ట్రానికి అన్యాయం చేసి దాన్ని నిలదీస్తాను. ఇప్పుడు జరగబోయే ఫ్యూచర్ టెన్స్ మాట్లాడుతున్నా. మీరు ఏ విధంగా ఇవన్నీ మానేద్దాం, సంకేత్తో ప్రయోజనం, డబుల్ ఇంజిన్ చాలా సార్లు చూసాం.
రైట్,
మీరు ఏటీఎం అని మోడీ గారు ఏటీఎం అని చంద్రబాబు నాయుడు గారు అన్నారు, ఇవాళ ఏటీఎం అని జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. ఏ విధంగా రాష్ట్ర నా ఈ మేనిఫెస్టో శ్రీనివాస్ గారు సమాధానం చెప్పాలి, ఉమ్మడి మేనిఫెస్టోని గుర్తేసుకున్నారు. అవతల జీవీ నరసింహ సిద్ధార్థ సింగ్ మాట్లాడి ఊరుకున్నారు. జీవీఎల్ నరసింహరావు గారు, యడ్లపాటి రఘునాథ్ బాబు గారు మన రాజు గారికి మా కలుస్తూనే ఉంటారు.
కరెక్ట్.
స్పష్టంగా దీన్ని అమలుపరచాల్సిన జవాబుదారీ మమ్మల్ని కాదు, కేంద్రం నుంచి సహకరిస్తాం కానీ మమ్మల్ని అడగొద్దు అన్నారు.
డిసోన్ చేసుకున్నారు.
ఏమనుకుంటారు? అలాగే విభజన ఈ చట్టం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అప్పుడు చట్టసభలో ఆమోదించారు, అసెంబ్లీలో అందరూ ఏకగ్రీవంగా ఆమోదించారు, వాళ్ళు చింపేస్తున్నారు. సరే సంతోషం. మళ్ళీ రేపొద్దున మేము ఎందుకంటే న్యాయవాదుల పోరాటానికి మద్దతు ఇచ్చాం, మద్దతు ఇస్తాం. కానీ ఇవాళ రేపొద్దున బీజేపీ వాళ్ళ మాట ఎలా సాధ్యం అవుతుంది?
రైట్, ఒకసారి కూసంపూడి గారితో మాట్లాడుతా అంటే మీరు what have you raised అన్ని లెజిటిమేట్ పాయింట్స్ మీరు రేజ్ చేశారు చలసాని గారు.
ఏం చేస్తారు రాష్ట్రానికి?
కూసంపూడి గారు ఏం రెస్పాండ్ అవుతారు?
ఒకటి.